pregnancy లో దురదలు, itching చాలా కామన్గానే ఉంటుంది, కానీ మీరు దాన్ని నెగ్లెక్ట్ చేయకండి. ఎందుకంటే ఈరోజే ఒక పేషెంట్కి ఆల్మోస్ట్ ఒక 5-6 డేస్ నుంచి బాడీ అంతా itching గా దురదగా ఉన్నది అని చెప్పి కామెర్ల పరీక్ష చేపిస్తే కామెర్లు చాలా పెరిగి రిపోర్ట్ వచ్చిందనమాట. యాక్చువల్గా నార్మల్గా పొట్ట సాగుతుంది కాబట్టి, బ్రెస్ట్ సైజ్ పెరుగుతుంది కాబట్టి పొట్ట మీద కానీ బ్రెస్ట్ మీద కానీ దురద అనేది pregnancy లో నార్మల్గా ఉంటుంది. మనం దీనికి మాయిశ్చరైజర్స్ అప్లై చేస్తే జనరల్గా కొంచెం సూతింగ్ ఎఫెక్ట్ ఉంటుంది, కొంచెం రిలీఫ్ ఉంటుంది. అదే బాడీ అంతా దురద కానీ, లేకుంటే ఫేస్ మీద కానీ బ్యాక్ మీద కానీ అరచేతులు అరికాళ్ళు ఎక్కువగా దురద ఉండటం, ఇలాంటివి మెయిన్గా ఏంటి అంటే liver problem, like cholestasis of pregnancy అంటాం దీన్ని. దీనిలో లివర్ ఎంజైమ్స్ పెరుగుతాయి. దీన్ని మనం నెగ్లెక్ట్ చేస్తే బేబీకి కూడా బ్లడ్ సప్లై తగ్గిపోయి బేబీ మీద ఎఫెక్ట్ చూపించే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. సో మీకు pregnancy లో దురద ఉన్నప్పుడు నెగ్లెక్ట్ చేయకుండా ఒకసారి మీరు చెకప్కి వెళ్ళినప్పుడు మీ doctor గారితో డిస్కస్ చేయండి. దానికి కారణం తెలుసుకొని ట్రీట్మెంట్ తీసుకుంటే మంచిది. ఓకేనా? Thank you.